మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా Ongole Y S R R T C employees union ఆధ్వర్యంలో కోటప్పకొండకు ఇతర శైవక్షేత్రాలకు వెళ్లే భక్తులకు ఆర్టీసీ బస్టాండ్లో పులిహోర పంపిణీ చేశారు. యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Regional manager Sudhakar Babu, Ongole D M Dharmavarapu Srinivasarao, మాజీ కౌన్సిలర్ వైసీపీ నాయకులు బొమ్మినేని మురళి, యూనియన్ నాయకుడు రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఎం గారు, ఆర్ఎం గారు, సార్ సార్ చాలా చాలా తీసుకో.
వాళ్ళే దగ్గర.
లేదా కెమెరా బ్యాగ్లో వెనక చిప్లో ఉంటుంది.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పది సంవత్సరం ఇక్కడి నుంచి కోటప్పకొండకి నలభై ఐదు సర్వీసులు ఆర్టీసీ వారు తిప్పుతూ ఉంటే, ఇక్కడి నుంచి వెళ్ళే ప్రయాణికులందరికీ అల్పాహారాన్ని అందించడం వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. అదే భాగంగా ఈరోజు కూడా రీజనల్ మేనేజర్ ఆర్ఎం గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. నిరంతరంగా ఇంకొక గంట సేపు అల్పాహారాన్ని భక్తులందరికీ అందిస్తాము. ఇది వైఎస్ఆర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది.
ఈ ఈరోజు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా Y S R C P party employees union R T C వారు రాధాకృష్ణ గారు ఈరోజు పోయే భక్తులకి ఇక్కడ ఉన్న కార్మికులందరూ కూడా ప్రసాద కార్యక్రమం, పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దానికి ముఖ్య అతిథిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారిని ఆహ్వానించడం, అదేవిధంగా ఆర్ఎం గారు వీళ్ళు ఎంప్లాయీస్ యూనియన్ అందరూ కలిసి ఈరోజు వచ్చిన ప్రయాణికులకు కానీ భక్తులకు కానీ ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా వాళ్ళు మంచి మనసుతోటి హృదయం చేశారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒంగోలు ప్రజలకు కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపు.